Hi friends, welcome to my channel Honey Rishi creations. ఈరోజైతే నేను నాటికోడి కూరను చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. మనం మామూలు కోడి కంటే, అదే మామూలు ఫారం కోడి కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎక్కువగా తినకూడదు అంటారు కదా, కొద్దిగా రేట్ అయినా కానీ ఇదే చాలా బాగుంటుంది. అందుకనే మేము హాఫ్ కేజీ అయితే మాకు సరిపోతుందని హాఫ్ కేజీ అయితే మేము తెచ్చుకున్నాము. ఇందులోకి పసుపు, ఉప్పు వేసేసి బాగా కలిపేస్తానండి. ఒక పక్కన పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఒక పాన్లో ధనియాలు అయితే వేయించుకుంటాను. ధనియా పౌడర్ మామూలుగా మనం అంగిట్లో తీసుకునే ధనియా పౌడర్ బాగుండదండి, వైట్గా అసలు చెక్క పౌడర్ లాగా వస్తుంది. అలాగే మనం ధనియాలు తెచ్చుకొని వేయించుకొని పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. కలర్ కానీ చేంజ్ ఉంటుంది మనం నార్మల్గా చేసుకునే దానికంటే. బాగా దోరగా వేయించుకోవాలి, ఎక్కువ మంట మీద కాకోకుండా సన్నని సెగ మీద. ఒక బౌల్లోకి అయితే ధనియాలను, వేయించిన ధనియాలను తీసేసుకోవాలి, సపరేట్ చేసుకోవాలి చల్లగా అయ్యే వరకు. అలాగే ఎండుమిరపకాయలను కానీ దూరగా వేయించుకొని పౌడర్ కోసమేనండి ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. నేనైతే ఇలాగే తరిగేస్తాను పెద్దగా కొద్దిగా. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి, గ్రేవీ చాలా బాగుంటుంది కాబట్టి. టమాటాను కూడా కట్ చేసుకుంటున్నాను. 2 టమాటాలు అయితే సరిపోతాయండి. అలాగే పచ్చిమిరపకాయలు 3 తీసుకున్నాను. చల్లారిన ధనియాలనైతే ఎండుమిరపకాయలను, చెక్క లవంగాలు పౌడర్ పట్టేసి పెట్టుకోవాలి. ఫైన్ పౌడర్ అయితే మనకు వచ్చేసిందండి. అలాగే వెల్లుల్లి, అల్లం పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఒక కుక్కర్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంత పెద్ద కుక్కరా హాఫ్ కేజీకి అయితే అనుకోకండి, నేనైతే కలిపి పెట్టుకుంటున్న నాటుకోడిని వేసుకొని బాగా వేయించుకొని తరువాత బాగా ఉప్పు వేసి మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసి మనం వేయించుకోవాలి. ముక్కలు అయితే బాగా స్టిఫ్గా అయిపోయాయి కదా, దాని అందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. బాగా ఆయిలీ ఆయిలీగా ఉంది కదా. కొద్దిగా కూరలోకి ఎప్పుడైనా కానీ ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే కూర అయితే టేస్ట్గా ఉంటుంది. నేను చేసి పెట్టుకున్న పౌడర్ అయితే, పౌడర్ కాదండి, పేస్ట్ని బాగా వేయించి పెట్టుకోవాలి. అందులోనే మనం టమేటాలు కూడా వేసుకోవాలి. టమేటాలు కూరతో పాటు అంత మసాలా అంతా వేగిపోయే వరకు కలబెడుతూనే ఉండాలి. వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఆ పేస్ట్లో ఉండే వాటరు తర్వాత అదనంగా కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నాటుకోడి ఉడకాలంటే చాలా కష్టము. నేనైతే 5 విజిల్స్ తర్వాత ఓపెన్ చేశానండి, కానీ ఉడకలేదు. నేనైతే మరో 4 విజిల్స్ని అయితే నేను పెట్టుకున్నాను. తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే ఒక కట్ట కొత్తిమీరను తరిగి వేసుకున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంది. తింటే ఎలా ఉంటుందో చాలా బాగుంటుందండి. ఈ పులుసుతోనే కడుపు నిండుగా తినేయచ్చు, ముక్కలతో పని లేదు. చాలా బాగుంటుంది. రాగి సంగటి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Subscribe.
కొత్తిమీర కట్టను వేసుకొని కొద్దిసేపు అలాగే శాకాన పెట్టేసి మనం దింపేసుకోవాలి. చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగట్లో కానీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.